రాబోయే రోజుల్లో తనకు మంత్రి పదవి వస్తుందని, మంత్రి కాకపోతే ముఖ్యమంత్రి అవుతారని మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి సెన్సేషనల్ కామెంట్ చేశారు. శుక్రవారం మున్సిపల్ ఎన్నికల ఫలితాలు విడుదలయ్యాక యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్ మున్సిపల్ కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ నుంచి గెలుపొందిన కౌన్సిలర్ అభ్యర్థులతో మునుగోడు ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, ఎమ్మెల్సీ నెల్లికంటి సత్య విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా కార్యకర్తలు ఉద్దేశించి మునుగోడు ఎమ్మెల్యే మాట్లాడుతూ తనకు అడుక్కోవడం రాదని, మర్యాదగా ఇచ్చిన మాటకు కట్టుబడి మంత్రి పదవి ఇవ్వడం లేదని, ఇవ్వండని, లేదంటే లాక్కునేదాకా చేసుకోవద్దంటూ ఘాటుగానే హెచ్చరించారు. తనకిచ్చిన మాట ప్రకారం చేయండి, లేదంటే డైరెక్ట్ నా టార్గెట్ అదే అంటూ ముఖ్యమంత్రి పదవిని ఉద్దేశించి అన్నారు. ఇక నుంచి మునుగోడు నియోజకవర్గాన్ని చూసుకుంటే ప్రజల రాష్ట్రాన్ని నేను చూసుకుంటానని ఎమ్మెల్యే అన్నారు. సమయం వచ్చినప్పుడు తెలంగాణలో ఇక జెండా ఎగరేద్దామంటూ ఆయన వ్యాఖ్యానించారు. ఆయన వెంట మునుగోడు నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఎన్నికల సమన్వయకర్త బబ్బురాజు గౌడ్, గెలుపొందిన నూతన కౌన్సిలర్లు ఉన్నారు.
మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయితే భయపడుతున్నారు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయితే భయపడుతున్నారు. నేను చెప్తున్నా, మంత్రి కాకపోతే డైరెక్ట్ గా ముఖ్యమంత్రి అయితే భయపడుతున్నారు.